ఈరోజే శనివారం. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈరోజు ఈ కథలను వింటే చాలు, స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి ఆ కథలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి కలియుగాదిలో తిరుమలపై నెలకొన్నాడని ప్రతీతి. ఆ దేవుణ్ణి కలియుగ ప్రత్యక్ష దైవము అంటారు. శ్రీ మహావిష్ణువు యొక్క అర్చావతారమే శ్రీ వెంకటేశ్వరుడు. తిరుమల కలియుగంలోనే కాక సృష్టి ఆది నుండి అంటే కృతయుగాది నుంచి పవిత్ర క్షేత్రంగానే ప్రసిద్ధి చెందింది. ప్రళయకాలంలో భూమి సముద్రంలో మునిగిపోయి పాతాళానికి జారిపోయింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు శ్వేత వరాహ రూపంతో పాతాళానికి పోయాడు. అక్కడ హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు, భూమిని ఉద్ధరించాడు. ఆపై భూదేవితో కూడి ఇక్కడే ఉండాలని ఆ దేవుడు సంకల్పించాడు. గరుత్మంతుణ్ణి పిలిచి వైకుంఠంలోని తన క్రీడాద్రిని భూమిపైకి తెమ్మన్నాడు. అప్పుడు గరుడు వెంటనే వైకుంఠంలోని క్రీడాద్రిని తీసుకువచ్చి తూర్పు సముద్రానికి 5 యోజనాల దూరంలో సువర్ణముఖి తీరంలో నిలిపాడు. ఆ క్రీడాద్రి తిరుమల కొండ. వరహస్వామి ఆ కొండపై అలా కృతయుగాదిలోనే నెలకొన్నాడు. వైకుంఠ లోకాదారుడైన విష్ణు క్రీడాచలో వెంకటనామధేయ అనీయచ స్వర్ణము సమీపే సంస్థాపితో విష్ణు నివాస హేతో ఇత్యాది పురాణ వచనాలే ఇందుకు ప్రమాణాలు. అలా వరహక్షేత్రంగా పేరు పొందిన తిరుమలపైనే కలియుగాదిలో శ్రీహరి అపరావతారమైన శ్రీ వెంకటేశ్వర స్వామి నెలకొన్నారు. ఈ వెంకటాద్రి వైకుంఠం కంటే శ్రేష్టమైనది. నేను శ్రీ భూదేవి నిత్యం ఇక్కడే నివసిస్తాము అని ఆనాడు ఆ దేవుడి మరో రూపమైన రుణి నివాసంగా తిరుమల రూపొందడానికి కారణం అయ్యింది. పూర్వం భక్తులు తమ తమ ఇష్ట దైవాలను ఎంతగా తమ భక్తిని చాటుకున్నారంటే సాక్షాత్తు దేవుళ్లే స్వయంగా భువికి దిగివచ్చి తమ భక్తుల కోర్కెలను నెరవేర్చేవారు. అలా తన భక్తితో స్వామిని మెప్పించిన అపర భక్తుడే బావాజీ. బావాజీ స్వామితో కలిసి పాచికలు ఆడాడు. తిరుమలలోని మాడ వీధుల్లోని ప్రధాన గోపురానికి కుడివైపున మఠం ఆ భక్తుడు బావాజీదే. ఆ మఠంపై శ్రీ వెంకటేశ్వరుడు తన భక్తుడు బావాజీతో పాచికలాడుతున్న దృశ్యం కనిపిస్తుంది. ఈ మఠాన్ని హాతీరాం మఠం అంటారు. కొన్ని వందల ఏళ్ల క్రితం బావాజీ అనే భక్తుడు తీర్థయాత్రలు చేస్తూ ఉత్తరాది నుంచి తిరుమలకు చేరుకున్నాడు. అక్కడ శ్రీ వెంకటేశ్వరుడి దివ్య మంగళ విగ్రహాన్ని చూసిన ఆయన మనసు అక్కడే లగ్నమైపోయింది. తోటి యాత్రికులంతా వెళ్ళిపోయినా ఆయన తిరుమలలోనే ఉండి నిత్యము స్వామిని దర్శించుకునేవాడు.
ఆలయంలో గంటల తరబడి బావాజీ నిలబడి ఉండడం అర్చకులకు కంటగింపుగా మారింది. అలాంటి వ్యక్తి నిరంతరం గుడిలో ఉండడాన్ని అనుమానాస్పదంగా భావించిన అర్చకులు ఆయన్ని బయటకు గెంటేసేవారు. ఇకపై ఆలయంలోకి రాకూడదంటూ కట్టడి చేశారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన బావాజీ శ్రీనివాసుడి దర్శన భాగ్యం కోసం చిన్న పిల్లవాడిలా విలపించాడు. రాత్రింబవళ్ళు కన్నీరు మున్నీరయ్యాడు. అప్పుడు అతన్ని ఓదార్చేందుకు సాక్షాత్తు శ్రీనివాసుడే దిగిరాక తప్పలేదు. స్వామి బావాజీతో ఇలా పలికాడు, నిన్ను నా సన్నిధికి రానివ్వకపోతే ఏమవుతుంది? నేను రోజు నీతో సమయం గడిపేందుకు వస్తూ ఉంటాను అని అభయాన్ని ఇచ్చాడు స్వామి. అలా నిత్యం రాత్రిపూట పవలింపు సేవ ముగిసిన తర్వాత ఆలయం ఎదురుగా ఉన్న బావాజీ మఠానికి చేరుకునేవాడు శ్రీనివాసుడు. అక్కడ వారిద్దరూ పొద్దు పొడిచే వరకు కబుర్లతో కాలాన్ని గడిపేవారు. కొన్నిసార్లు కాలక్షేపం కోసం పాచికలు ఆడుకునేవారు. అలా సరదాగా గడుపుతున్న తరుణంలో ఒక పరిణామం చోటు చేసుకుంది. అదేంటి అంటే, అలా ఒకసారి బావాజీతో స్వామివారు పాచికలాడుతూ కాలాన్ని గమనించలేదు. సుప్రభాతవేళ సమీపించింది. జగన్నాథునికి మేలుకొలుపు పాడేందుకు అర్చకులు ఆలయాన్ని సమీపించసాగారు. ఆ చప్పుళ్లను విన్న వెంకటేశ్వరుడు వెంటనే లేచి అక్కడి నుంచి ఆలయం లోపలికి వెళ్ళిపోయాడు. ఆ హడావుడిలో ఆయన కంఠాభరణం ఒకటి మర్చిపోవడంతో అది బావాజీ మఠంలోనే ఉండిపోయింది. ఆ ఉదయం మూల విరాట్టుని అలంకరిస్తున్న అర్చకులు ఆయన ఒంటి మీద అతి విలువైన కంఠాభరణం మాయమవడం గమనించారు. అదే సమయంలో తన మఠంలో ఉండిపోయిన కంఠాభరణాన్ని తిరిగి ఇచ్చేందుకు బావాజీ ఆలయం లోపలికి ప్రవేశించగా అతని చేతిలో ఉన్న ఆ ఆభరణాన్ని చూడగానే అర్చకులు మరేమీ ఆలోచించకుండా దాన్ని లాక్కుని బావాజీని దూషిస్తూ స్థానిక నవాబు దగ్గరకు తీసుకుపోయారు. అప్పుడు నవాబు ఆ ఆభరణాన్ని ఎందుకు, ఎలా దొంగలించావని బావాజీని ప్రశ్నించగా బావాజీ తానేమీ దాన్ని దొంగలించలేదని చెప్పాడు. సాక్షాత్తు శ్రీనివాసుడే తనతో రాత్రంతా పాచికలు ఆడాడని, అర్చకులు రావడంతో హడావుడిగా ఆలయంలోకి వచ్చేయడంతో తన కంఠాభరణాన్ని తన మఠంలోనే మర్చిపోయాడని వివరణ ఇచ్చాడు. బావాజీ ఇచ్చిన సమాధానాన్ని ఎవ్వరూ నమ్మలేదు. వెంటనే నవాబు బావాజీని కారాగారంలో పడివేయమని ఆజ్ఞ ఇచ్చాడు. బావాజీని కారాగారంలో పడేశారు. నిజంగానే ఆ శ్రీనివాసుడు ప్రతి రాత్రి నీకోసం వచ్చిన మాట నిజమే అయితే నీకు ఒక పరీక్షను పెడుతున్నాం. ఈ కారాగారం నిండా బండెడు చెరుకు గడలు వేస్తాం.
ఉదయం సూర్యుడు పొడిచే వేళకి అవన్నీ పొడిపొడిగా మారిపోవాలి అని నవాబు అతనికి పరీక్ష పెడతాడు. ఆ రోజు అర్ధరాత్రి బావాజీని బంధించిన గది నుంచి ఏనుగు యొక్క అరుపులు వినిపించాయి. అవేమిటా అని లోపలికి తొంగి చూసిన సైనికుల ఆశ్చర్యానికి అంతులేకుండా పోయింది. ఆ గదిలో నామాలు ధరించిన ఒక ఏనుగు బండెడు చెరుకు గడలను సునాయాసంగా పిప్పి చెయ్యసాగింది. మూసిన తలుపులు మూసినట్లే ఉన్నాయి. ఎక్కడి కావలి వాళ్ళు అక్కడే ఉన్నారు. అయినా ఒక ఏనుగు లోపలికి చక్కగా ప్రవేశించగలిగింది. ఆ కార్యక్రమం జరుగుతున్నంత వరకు బావాజీ రామనామస్మరణ చేస్తూనే ఉన్నారు. అప్పట్నుంచి ఆయనకు హాతీరాం బావాజీ అన్న పేరు స్థిరపడిపోయింది. హాతీరాం భక్తిని స్వయంగా చూసిన నవాబు ఆయన్ని ఆలయ అధికారిగా నియమించాడు. హతీరాం బావాజీతో పాచికలాడి స్వామి తిరుమలలోని తన ఆస్తులంటిని పందెంగా పెట్టి ఓడిపోయాడని అప్పట్నుంచి తిరుమల ఆలయం అతని వారసుల అధీనంలోనే ఉన్నదని ఒక కథ కూడా ఉంది. హతీరాం బావాజీ మొదట్లో శ్రీవారి ప్రసాదాన్ని ఆహారంగా తీసుకునేవారు. అయితే ప్రతిరోజు ఊరికే ప్రసాదాలు ఇవ్వడం ఇష్టం లేని ఆలయ అధికారులు హతీరాంని కట్టెలు కొడితేనే ప్రసాదం స్వీకరించాలి అని షరతులు విధించారు. హతీరాంజీ ఏనుగులా బలంగా ఉండేవాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీవారి ప్రసాదం కోసం కట్టెలు తెచ్చి వాటిని గొడ్డలతో హతీరాంజీ ముక్కలు చేసేవాడట. కొన్ని రోజుల తర్వాత బావాజీకి బాధ అనిపించిందట. తన సమయమంతా దీనికి కేటాయిస్తున్నానేంటి అనుకునేవారట హాతీరాంజీ. తిండి సంగతి దేవుడు ఎరుగు, ముందు తపస్సు చేసుకుందామని నిర్ణయానికి వచ్చి శ్రీవారి ఆలయానికి దూరంగా పాప వినాశనం అడవుల్లోకి వెళ్ళిపోయారు హతీరాంజీ. ఆలయానికి అతి సమీపంలోని అటవీ ప్రాంతంలో హతీరాం బావాజీ తపస్సుకు కూర్చున్నాడు. ఆ సమయంలో ఆయనకి ఆకలి వేసింది. ఆకలిని తట్టుకోలేక ఎదురుగా ఉన్న చిన్న చెట్టు ఆకులను తీసుకుని ఆరగించాడు. ఆ ఆకులు తీయగా ఉండడంతో ఆవురావురమంటూ ఆ ఆకులన్నిటినీ ఆరగించాడు హాతీరాంజీ. పక్కనే ఉన్న తీర్థంలో నీళ్లు తాగాడు. ఆకలి తగ్గాక బావాజీకి భయం వేసింది. ఆకుల వల్ల ఏమన్నా అవుతుందా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. అయితే అతనికి ఏమీ కాలేదు. ఆకులు తిన్న తర్వాత అన్నం మాట మర్చిపోయి ఆకులు మాత్రమే తినడం ప్రారంభించాడు. అలా తన తపస్సును పూర్తి చేశాడు. 12 ఏళ్ల పాటు అతను ఆ బద్యాకులు తింటూ తపస్సు చేసుకునేవాడు. కొంతమంది ఈ ఆకులను రామభద్రం ఆకులని లేక రామపతి ఆకులని పిలుస్తూ ఉంటారు. గతంలో అన్ని చెట్లు ఉండగా బావాజీ ఈ ఆకుల్నే తినడం ఆశ్చర్యంగా ఉంది కదా. ఇదంతా శ్రీవారి మహిమే అని పురాణాలు చెబుతున్నాయి.
ఆ బద్ది చెట్టు శేషాచలంలో మాత్రమే విరివిరిగా పెరుగుతాయి, ఇంకా ఎక్కడా కనిపించదు. పాప వినాశనం దగ్గరలో వేణుగోపాలస్వామి ఆలయం దగ్గర హాతీరాం బాబాజీ సమాధి ఉంది. అక్కడే ఆయన తపస్సు చేశారు. అక్కడికి వెళ్ళిన బద్దాకును ఇస్తూ ఉంటారు. ఈ ఆకు తీయగా పుల్లగా ఉంటుంది. దీన్ని ఎంతైనా తినవచ్చు. దీన్ని తింటే సంపూర్ణ ఆరోగ్యం పొందడం ఖాయమట. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఈరోజు వింటే చాలు, సకల శుభాలు కలుగుతాయి. ఆ శ్రీనివాసుడి అనుగ్రహం మీకు కలుగుతుంది. తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోగానే మనం తప్పకుండా దర్శించుకునే మరో దేవుడు అక్కడ గోపురం పైన ఉన్న విమాన వెంకటేశ్వర స్వామి. దర్శనమై మనం బయటకు వచ్చి కొంచెం దూరం నడవగానే ఒక దగ్గర మెట్లుపై ఎంతోమందిని చూస్తూ ఉంటాం. ఎందుకంటే అక్కడకు వచ్చిన భక్తులందరూ ఆ మెట్లపై నిలబడి అక్కడ ఉన్న విమాన వెంకటేశ్వర స్వామికి భక్తితో నమస్కారం చేస్తారు. అసలు విమాన వెంకటేశ్వర స్వామి ప్రత్యేకత ఏమిటి, వెనుక ఉన్న చరిత్ర ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఎప్పుడు వెళ్ళినా సరే గోపురంపై ఖచ్చితంగా విమాన వెంకటేశ్వరుణ్ణి దర్శనం చేసుకుంటాం. తిరుమల శ్రీవారి గర్భాలయాన్ని ఆనంద నిలయము అంటారు. ఆ గర్భాలయం గోపురంపై వాయువ్య మూలాన విమాన వెంకటేశ్వరుడి పేరుతో చిన్న వెంకటేశ్వర స్వామి మనకు దర్శనమిస్తారు. ఖచ్చితంగా స్వామిని దర్శించుకున్న తర్వాత మనం విమాన వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకుంటాం. అయితే నిజానికి ఆలయాన్ని కట్టినప్పుడు విమాన వెంకటేశ్వరుడి విగ్రహం అక్కడ పెట్టలేదు. ఆ తరువాత కాలంలో గోపురం పైకి విమాన వెంకటేశ్వరుడి రూపం పెట్టడం జరిగింది. అసలు విమాన వెంకటేశ్వరుడు అంటే ఏమిటి, గోపురంపై ఉన్న విగ్రహానికి ఆ పేరు ఎందుకు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమలలో ఆలయానికి సంబంధించి ఎన్నో పనులను విజయనగర పాలకులు తమ భుజస్కంధాలపై వేసుకుని పూర్తి చేసిన విషయం మనకు తెలిసిందే. విజయనగరాన్ని కృష్ణదేవరాయలు వంశీయులు పాలించే సమయంలో స్వామికి అనేక రకమైన బంగారు ఆభరణాలతో పాటు దేవాలయానికి పలు రకాల వస్తువులను సమకూర్చారు. అయితే స్వామివారికి ఎంతో భక్తితో సమర్పించిన అటువంటి నగలను కొంతమంది అర్చకులు ధరించి తిరుమలలో తిరుగుతున్న విషయం గ్రహించాడు అప్పటి పాలకుడు సాలువ నరసింహరాయలు. దాంతో ఆయనకి విపరీతమైన కోపం వచ్చింది. రాజుగారికి కోపం వస్తే ఫలితం తీవ్రంగా ఉంటుంది కదా. అందుకని ముందు వెనుక ఆలోచించకుండా పట్టరాని కోపంతో ఆ వైష్ణవ అర్చకుల్ని పాపం ఆలయ ప్రాంగణంలోనే నరికి చంపేశాడు.
మరి బ్రాహ్మణ హత్య పాతకం అవుతుంది కదా. ఈ విషయం తెలుసుకున్న విజయనగర రాజగురువు వ్యాసరాయల వారు ఆ పాపం విజయనగర సామ్రాజ్యానికి అంటకూడదు అనే ఉద్దేశంతో 12 సంవత్సరాల పాటు పాప పరిహార కృతులను నిర్వహించారు. అయితే ఈ కారణం చేత ఈ 12 సంవత్సరాలు స్వామి మూల విరాట్ విగ్రహాన్ని భక్తులు దర్శించుకునే వీలు లేకుండా పోయింది. అందుకని ప్రత్యామ్నాయంగా ఆలయ గోపురంపై మూలమూర్తిని పోల్చినటువంటి వెంకటేశ్వరుణ్ణి రూపాన్ని ప్రతిష్ఠించారు అనేది స్థల పురాణం. అలా ప్రతిష్ఠించిన ఆ వెంకటేశ్వరుణ్ణి మనం విమాన వెంకటేశ్వర స్వామిగా నేడు తిరుమల ఆనంద నిలయ గోపురంపై దర్శించుకుంటున్నాం. వెంకటేశ్వర స్వామి ఎప్పుడు ఏ రూపంలో వచ్చి ఎవరిని కటాక్షిస్తారో ఎవరికీ తెలియదు. ఆయన లీలలన్నీ వింతగా ఉంటాయి. ఒకసారి చెప్పులు కుట్టుకునేవాడి దగ్గరికి మారు వేషంలో వచ్చి అతని కోరికను నెరవేర్చాడు. స్వామివారి కటాక్షాన్ని పొందాలి అంటే బంగారు ఆభరణాలు ముడుపుగా చెల్లించాల్సిన అవసరం లేదు. వెండి కాసులను గుమ్మరించాల్సిన అవసరం అస్సలు లేదు. భక్తితో స్వామివారికి నమస్కారం చేసినా చాలు, ఆయన యొక్క అనుగ్రహం వారిపై ఉంటుంది. స్వామివారు ఒక చెప్పులు కుట్టుకునేవాణ్ణి కటాక్షించిన సంగతి ఇప్పుడు విందాం. ఒక చిన్న గ్రామంలో మాల సంతతికి చెందిన అతను చెప్పులు కుట్టుకుని జీవించేవాడు. అతను రోజు స్వామివారిని స్మరించుకుంటూ తిరుపతి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలని అతనికి ఎంతగానో ప్రీతి. కానీ అతనికి వచ్చే ఆదాయం చాలా తక్కువ. అతను రోజంతా చెప్పులు కుట్టి ఎంత కష్టపడినా సరే చాలా తక్కువ డబ్బులు అతనికి వచ్చేవి. ఆ డబ్బుతోనే దారిలో ఎవరైనా శ్రీనివాసుడి భక్తులు కనిపిస్తే తన స్తోమతకు తగ్గట్లు ప్రతిరోజు ఒకరికి భోజనాన్ని పెట్టేవాడు. ఆకలి కడుపుతో ఉన్న భక్తుడికి అన్నదానం చేస్తే స్వామికి నేరుగా తన చేతులతో అన్నం తినిపించిన ఆనందాన్ని పొందేవాడు. ఇదంతా గమనిస్తున్న స్వామివారు ఒకరోజు అతన్ని పరీక్షింపదలసి చిన్న చిన్న చిరుగులతో నలిగిన దుస్తులతో అక్కడికి మారువేషంలో ఒక పేదవాడిగా అతని దగ్గరకు వచ్చాడు. తెగిపోయిన తన చెప్పుని ఆ చెప్పులు కుట్టుకునే వ్యక్తికి ఇచ్చి చెప్పును కుట్టమంటాడు. చెప్పు కుట్టడం పూర్తయ్యాక డబ్బులు ఇచ్చేటప్పుడు ఇలా పలుకుతాడు, నేనొక అంటరాని వాడిని. నీవు చెప్పులు కుట్టిన దానికి నీవు అడిగిన డబ్బులు ఇచ్చే స్థితిలో కూడా నేను లేను అని మారువేషంలో ఉన్న స్వామివారు పలుకుతారు. దానికి చెప్పులు కుట్టుకునేవాడు, అయ్యా, మీ పరిస్థితి నాకు అర్థమైనది. మీకు ఎంత ఇవ్వాలి అనిపిస్తే అంతే ఇవ్వండి అని సమాధానం చెప్పగా, దాంతో స్వామివారు ఒక కాని అంటే పావలాలో నాలుగో వంతు అతనికి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. వెంటనే చెప్పులు కుట్టుకునేవాడు, అయ్యా ఒక్క నిమిషం, మీరు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, కానీ మీ చేతిలో డబ్బులు లేవని నాకు అర్థమైనది. నేను ప్రతిరోజు బాటసారులకి శ్రీనివాసుని పేరు మీద భోజనం పెడుతూ ఉంటా. కాబట్టి మీరు నా ఆతిథ్యం స్వీకరిస్తే నేను చాలా సంతోషిస్తాను అని చెబుతాడు. అందుకు సరే అని స్వామివారు భోజనానికి ఉపక్రమిస్తారు. తన దగ్గర ఉన్న భోజనంలో ముందు స్వామికి పెట్టి మిగిలింది చెప్పులు కుట్టుకునే అతను తినబోతూ ఉంటాడు. అప్పుడు మరో బాటసారి అక్కడికి వచ్చి, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏదైనా ఉంటే పెట్టండి అని అడుగుతాడు. అందుకు చెప్పులు కుట్టుకునే అతను తను తినాలి అనుకున్న భోజనాన్ని అతనికి ఇచ్చేస్తాడు. మరి కాసేపట్లో ఇంకో అతను అక్కడికి వచ్చి, చాలా దూరం నుంచి నడుస్తూ వస్తున్నాను, నా కళ్ళు తిరుగుతున్నాయి, బాగా నీరసంగా దాహంగా కూడా ఉంది, కాస్త అన్నం పెట్టి పుణ్యం కట్టుకోండయ్యా అని అడుగుతాడు. దాంతో చెప్పులు కుట్టుకునే అతనికి ఏం చెయ్యాలో తోచక కొంత భోజనాన్ని పెడతాడు. ఇక్కడ ఏదో ఉచితంగా భోజనం పెడుతున్నారని పోయేవారు ఒక్కొక్కరు వచ్చి భోజనాన్ని అడగడం మొదలుపెట్టారు. ఇక వచ్చిన అతిథులను వెనక్కి పంపించడం ఇష్టం లేక తాను తిరుమలకు వెళ్ళాలని దాచిపెట్టుకున్న డబ్బును ఖర్చు చేసి కొంతమందికి భోజనం పెడతాడు చెప్పులు కుట్టుకునేవాడు. అయినా కూడా భోజనాల కోసం వస్తూనే ఉంటారు. చివరికి ఆ చెప్పులు కుట్టుకునే అతను తన దగ్గర ఉన్న చెప్పులను కూడా అమ్మేస్తాడు. అయినా కూడా డబ్బు సరిపోదు. చివరికి మారువేషంలో ఉన్న శ్రీనివాసుడు ఆ చెప్పులు కుట్టుకునే వ్యక్తి దగ్గరకు వచ్చి, నా దగ్గర ఉన్న రెండు చెప్పుల్లో ఒకదాన్ని తాకట్టు పెట్టి ఆ వచ్చిన డబ్బులతో మీకు వీలైనంత వరకు భోజనాలు పెట్టండి అంటాడు. చెప్పులు కుట్టుకునే అతనికి ఇష్టం లేకపోయినా అతిథుల ఆకలి తీర్చడానికి ఆ దివ్యమైన పాదరక్షను తీసుకుంటాడు. ఆ పాదరక్షను కుట్టేటప్పుడు దాని విలువ గుర్తించలేకపోయాడు ఆ చెప్పులు కుట్టుకునేవాడు. కానీ తాకట్టు పెట్టేటప్పుడు దాని విలువ ఎంతో అతనికి అర్థమైనది. దాన్ని తాకట్టు పెట్టాక వచ్చిన డబ్బుతో అతను ఒక పాత్రలో గెంజిని తయారు చేసి ఆకలితో వస్తున్న ప్రతి ఒక్కరికి ఒక పెద్ద గ్లాసుడు గంజిని ఇస్తూ ఉండేవాడు. అలా ఎంతమంది వస్తూ ఉన్నా కూడా ఆ గంజి మాత్రం అస్సలు తరగడం లేదు. అలా 108 మంది ఆకలితో ఉన్నవాళ్ళు వచ్చారు. తిన్నవాళ్ళు వెళుతూ ఉన్నారు. తిన్న ఆకు కింద ఒక బంగారు కాసు పెట్టి వెళ్ళిపోయారు.
చెప్పులు కుట్టుకునేవాడు ఆకులు ఎత్తుతూ అతను బంగారు కాసు చూశాడు. తీరా వెనక్కి తిరిగి చూడగా ఎవ్వరూ కనిపించలేదు. ఆ తర్వాత చెప్పులు కుట్టుకునేవాడికి అర్థమైనది, వచ్చింది సాక్షాత్తు శ్రీనివాసుడే అని. 108 రూపాల్లో వచ్చింది సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడే అని అతనికి అర్థమైంది. ఆ గంజిని స్వామివారు నైవేద్యంగా స్వీకరించాడని తెలుసుకున్నాడు. వెంటనే అతని కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి. తనలాంటి చెప్పులు కుట్టుకునే వాడి కోసం ఆ దేవదేవుడే దిగివచ్చాడా అని మనసారా బోరున ఏడ్చాడు. స్వామి స్వామి అంటూ చుట్టూ వెతికాడు. కానీ స్వామివారు కనిపించలేదు. ఆ మరుక్షణమే సాధువుగా మారి ప్రతిరోజు స్వామివారి నామస్మరణతో జీవిస్తూ ఉండేవాడు. కొంతకాలం తర్వాత ఒకరోజు తను తాకట్టు పెట్టిన పాదరక్ష గుర్తుకు వచ్చి ఆ 108 బంగారు కాసులు సేటుకు ఇచ్చి ఆ పాదరక్షను తీసుకున్నాడు. ఆ అద్భుతమైన పాదరక్షని పట్టుకుని ఒక సంచిలో వేసుకుని తిరుమలకు బయలుదేరాడు. నిజానికి ఎక్కడికి వెళ్తున్నాడో, ఎందుకు వెళ్తున్నాడో అతనికి తెలియదు. అలా నడుస్తూ నడుస్తూ మోకాలి పర్వతం దగ్గరకు వచ్చేసరికి తాను తయారు చేసిన పాదరక్ష లాంటి పాదరక్ష మరొకటి చెప్పులు కుట్టుకునే అతని దగ్గర చూశాడు. ఆ ఇద్దరికీ ఆశ్చర్యంగా అనిపించింది. జరిగిన కథంతా ఇద్దరూ చెప్పుకున్నారు. ఇంచుమించు ఇద్దరు కథలు ఒకేలా ఉన్నాయి. ఇదంతా స్వామివారి కటాక్షమే అనుకున్నారు. ఈలోగా ఆ శ్రీనివాసుడే వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. స్వామివారు ఆ ఇద్దరితో ఇలా పలికాడు, నేను మీ ఇద్దరి భక్తికి మెచ్చాను. అందుకే మీ ఇద్దరిని నా దగ్గరికి రప్పించుకున్నాను. మీకేం కావాలో కోరుకోండి అని స్వామివారు అడగ్గా వారిద్దరూ కాసేపు అలా ఆలోచించి ఇలా పలికారు, స్వామి, మాకు ఏ కోరిక లేదు. మీ దర్శన భాగ్యం కలిగింది చాలు. అంతకంటే మా జీవితానికి ఏం కావాలి? సదా మీకు సేవ చేసుకుంటూ ఉండిపోవాలని ఒకే ఒక కోరిక స్వామి అని వారు అనగానే వారి మాటలకు స్వామి ఎంతో సంతోషించి వారిద్దరికీ మోక్షాన్ని ప్రసాదించాడు. అందుకే పెద్దలు చెబుతారు, స్వామివారికి వెండి బంగారు నగలను దండిగా సమర్పించాల్సిన అవసరం లేదని. మనస్ఫూర్తిగా స్వామివారికి ఒక్క నమస్కారం చేసుకుంటే చాలని, ఎప్పుడూ ఆ స్వామి మనవెంటే ఉంటాడని చెప్తూ ఉంటారు. కాబట్టి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ శనివారం రోజు స్వామివారికి సంబంధించిన ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది.
సకల శుభాలు కలుగుతాయి. శ్రీ వెంకటేశ్వరాయ నమః అనేది వెంకటేశుడి మంత్రం. ఈ అష్టాక్షరి మంత్రం గురించి మాతృశ్రీ వెంగమాంబ రాసిన శ్రీ వెంకటాచల మహత్యం అన్న గ్రంథంలోని తృతీయ ఆశ్వాసంలో 177వ పుటలో శ్రీ వెంకటేశ్వరాయ నమః అనే అష్టాక్షరి మంత్రం గురించి ప్రస్తావించారు. శ్రీనివాసుడు ఈ మంత్రాన్ని ఓంకారపూర్వకంగా జపించవచ్చని అందులో చెప్పారు. శ్రీ వెంకటేశ్వరాయ నమః అనే అష్టాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించాలి. పాదాల మొదలు తల వరకు సర్వాంగాలను స్వామివారికి అర్చించాలి. ధూపదీప నైవేద్యాలు ఏడుకొండల వాడికి సమర్పించాలి. లక్షల జపం చేస్తే పునశ్చరణ అవుతుందని పండితులు చెబుతారు. ఈ స్వామివారి యొక్క శ్రీ వెంకటేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే చాలు, సమస్త బాధలు సమస్త రోగాలు తొలగిపోతాయి. ఆ స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వరాయ నమః.